ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, శ్రీమాత్రే నమ, ద్రాం దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ నమో నమః, క్రీం మహాకాళికాయ నమో నమ, శ్రీమాత్రే నమ. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి యొక్క ప్రభావం, యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగరీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తిరీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి, స్థిర ఐశ్వర్యం లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు, అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్నంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా ఆ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు. తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు, ఉచ్చ స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా. శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు. ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలయికతో ఉంటున్నారు. ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మ జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధిస్తుందని తెలుసుకుందాం. ప్రధానంగా శనీశ్వరుడు, ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది. కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ అక్టో అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వేజ మాసంలో వచ్చే అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూహిక కుంకుమార్చన విధానంలో ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు, సువాసిని అక్షర విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి, కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. నారికేల జలంతో పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు, కుంకుమ, గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల, నారికేల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోదకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధన లాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్వీజ మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం, ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో చికాకులు కానీ, గొడవలు కానీ, మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ధూమావతి దశమహావిద్యల్లో చూసుకుంటే ధూమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. శత్రుబాధలు, శత్రుభయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రుబాధల నుంచి బయటపడడానికి ఆకస్మిక ధనలాభం, స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అందరూ కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది, సర్వ సౌభాగ్యం లభిస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది. మేం చేసే రాజశ్యామల యజ్ఞాధికృతుల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులకి గోచారరీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారు తెలుసుకుందాం. ప్రధానంగా శనీశ్వరుడు, బృహస్పతి, అంగారకుడికి ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి తెలుసుకుందాం. వృశ్చిక రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంగారకుడంతా కూడా తులారాశిలో ప్రవేశం చేసి రవి బుధ అంగారక కలిగితోటి సంచారం చేస్తున్నారు, తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు. ఇక్కడ శనీశ్వరుడు అంతా కూడా పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశం చేయడం విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా ఇక్కడ వృశ్చిక రాశి జాతకులకి ఇక్కడ బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం సిద్ధిస్తుంది. లాభాలు గణించడానికి మీకంతా కూడా గురు కటాక్షం లభించడానికి, గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా చూసుకుంటే దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా దానిమ్మ పళ్ళని అంతా కూడా నివేదన చేయడం, ఎరుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా సమర్పిస్తూ ఉండడం, మంగళవారం పూట కానీ, కృత్తికా నక్షత్రం రోజు కానీ, ఇక విశేషంగా షష్ఠి తిథి రోజు కానీ అన్నదానం చేయించడం వల్ల శరవణ భవాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల ఓం నమో భగవతే శరవణ భవాయ నమః, ఓం నమో భగవతే శరవణ భవాయ నమః ఇటువంటి నామాన్నంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యమంత్రంతో అంటే మూలమంత్రంతో అంతా కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరంగా, అమ్మవారి ప్రీతికరంగా యజ్ఞాధికరితలు ఆచరించుకోవడం వల్ల అదృశ్యయోగం సిద్ధిస్తుంది. అప్పుల బాధల నుంచి బయటపడతారు. ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం సిద్ధిస్తుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. వంశాభివృద్ధి కలుగుతుంది. వంశంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో లా మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మంచి వ్యాపారంలో లాభాలు గణించడానికి మాసాంతాల్లో యోగకరంగా ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. విశేషమైన పుణ్య ఫలితం వల్ల అష్టలక్ష్మి స్థిరనివాసం కలుగుతుంది. అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులకు విశేషంగా పుణ్యయోగం సిద్ధించాలి, అదృష్టయోగం కలిసి రావాలి, ఆకస్మిక లాభం సిద్ధించాలి, అదృష్టయోగం కలిసి రావాలి అంటే కనుక వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు విశేషంగా నరఘోష, నరపీడ, నరశాపం, నరదృష్టి నుంచి బయటపడడానికి అమ్మవారి ప్రీతికరంగా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. చండీ హోమాది కార్యక్రమాలు కానీ, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క ధూమావతి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ రాజయోగం సిద్ధించాలి. అనంతమైన రాజ్యప్రాప్తి కలగాలి. అదృష్టయోగం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగాలి. ధనాదాయం పెరగాలి. స్థిర ఐశ్వర్యం సిద్ధిస్తాలి. మంచి యోగకరమైన జీవితం జీవించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక రాజశ్యామల హోమాది కార్యక్రమాలు అంతా కూడా ఆచరించుకోవడం, విశేషమైన మూలమంత్ర జపాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ప్రతినిత్యం కూడా కమలాత్మికాయే నమః, ఓం కమలాత్మికాయే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపన్ని ఆచరించుకోవడం వల్ల వృశ్చిక రాశి జాతకులకి ఆర్థికంగా మంచి అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కూష్మాండ దానాన్ని దానం చేయాలి. గుమ్మడికాయని దానం చేయడం వల్ల బ్రాహ్మణులకంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. వస్త్రదానం చేయడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఫార్మస్యూటికల్ రంగంలో వాళ్ళకు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. స్టాక్ ఎక్స్చేంజ్ రంగంలో వాళ్ళు కానీ, ఫైనాన్షియల్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ విశేషమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. కన్స్ట్రక్షన్ రంగంలో వాళ్ళకి స్వల్పంగా ఖర్చులు పెరుగుతున్నప్పటికీ కూడా విశేషమైన అదృష్టయోగం వల్ల మీకంతా కూడా లాభాలు గణించడానికి, మీకు భూమి ఆదాయం అంతా కూడా పెరగడానికి, భూమిని అంతా కూడా అమ్మకాలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మీకు చికాకులు కానీ, గొడవలు కానీ మీ ఇంట్లో కానీ, ఈ యొక్క దంపతుల్లో కానీ మనస్పర్ధలు కానీ ఉంటే కనుక అర్ధనారీశ్వర స్తోత్రాన్ని విశేషంగా మీరు పారాయణం చేయడం వల్ల అన్యోన్య దాంపత్యం అంతా కూడా మీకు మనశ్శాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రేమ అనురాగాలంతా కూడా పరస్పరం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా చేయాలి. సువాసిని అర్చన విధానం చేయించుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క ముత్తైదువులకంతా కూడా మంగళగౌరి దేవిగా భావించి మీరంతా కూడా అమ్మవారిగా భావించి ఆ సువాసిని అర్చన విధానం అంతా కూడా ఆచరించుకోవడం, ప్రతినిత్యం కూడా ఈ యొక్క సువాసిని దేవికంతా కూడా ముత్తైదుకంతా కూడా అమ్మవారిగా భావించి వస్త్ర సమర్పణ చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ యొక్క సుగంధమైన ద్రవ్యాలు విశేషంగా అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా ఆ సువాసిని దేవికంతా కూడా ఈ యొక్క మంచి మాలనంతా కూడా సమర్పించడం, మల్లెపూల మోరనంతా కూడా సమర్పించడం, గాజులు, మంచి చీరనంతా కూడా సమర్పించడం వల్ల, ఆశీర్వాదం తీసుకోవడం వల్ల దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది, సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, అదృష్ట యోగం సిద్ధిస్తుంది, గృహయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సినీ రంగంలో వాళ్ళకు కూడా అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై నాలుగు తర్వాత మీకంతా కూడా మంచి లాభాలు గణించడానికి, అదృష్టమైన జీవితం జీవించడానికి, ఆకస్మిక ధనలాభం లభించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు, అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీళ్ళకి విపరీత రాజయోగం లభిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది. అంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా సంచారం జరుగుతుంది. కావున మకర రాశి జాతకులు కూడా అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. మరియు రెండో రాశి ఏంటిదంటే చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది, అదృశ్యయోగం కలిసి వస్తుంది. మరియు మూడో రాశి అని చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్యయోగం, ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి, మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు గణించడానికి, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి, భూసంపద లభించడానికి, స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మరి ఆ కన్యారాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వభాద్ర నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది, స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది, శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది, అదృశ్యయోగం కలిగి వస్తుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం, అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం మేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది. కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది, అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించాలి. శ్రీమాత్రే నమః జపాన్ని కూడా ఆచరించాలి. అదృశ్యయోగం కలిసి వస్తుంది, లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.